ప్రకృతి వ్యవసాయం సివిఆర్ పద్ధతిలో వరి సాగు నా అనుభవాలు, ప్రకృతి రత్న Harshath Vihar. ఈరోజు తదుపరి భాగం పదిహేనవ పేజీలోకి వెళ్ళడం జరిగింది. Harshath Vihar టీం మెంబర్స్ ఫోటోలు. నాన్నగారు వేటగిరి మల్లికార్జున్ గారితో ప్రకృతి రత్న Harshath Vihar. తర్వాత బాబాయ్ గారు ఏటగిరి పోలయ్య గారితో, ట్రాక్టర్ డ్రైవర్ సౌటూరు వెంకయ్యతో, సూపర్వైజర్ కొమరగిరి దుర్గారావుతో, రైస్ మిల్ ఆపరేటర్ పొంతగాని గంగాధర్తో, ఉమ్, చిన్న తాత వేటగిరి వెంకటేశ్వర్లు గారితో, రోళ్లగుంట జనార్దనతో,
కొత్తగా వచ్చిన టీం మెంబర్.
ఉమ్, తర్వాత అమ్మమ్మ గారి కుడి భుజం పోట్లూరు సేనయ్యతో, ఆటో డ్రైవర్ కా పోట్లూరు కార్తీక్తో, ధాన్యం ఎండబెట్టుట ఆరబెట్టుట ప్రధాన టీం మెంబర్ కొమరగిరి వెంకయ్యతో. హై. తర్వాత ప్రకృతి రత్న Harshath Vihar అండ్ టీం అంటే గ్రూప్ ఫోటోని మీరు చూడవచ్చు.